Polavaram ప్రాజెక్టును సందర్శించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపిన పోలవరం నిర్వాసితులు. విజయవాడలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు. ముస్లిం సంప్రదాయ దుస్తులను పవిత్ర కండువా ధరించి ముస్లిం సోదరులతో వైఎస్ జగన్ నమాజ్ అనంతరం ఇఫ్తార్ విందు. ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక రసాభస. వైసీపీ టీడీపీ నాయకుల పరస్పర దాడులు. పలు నాటకీయ పరిణామాల నడుమ ఎన్నిక వాయిదా. గురువారం పోలవరం ప్రాజెక్టు సందర్శించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ సందర్భంగా పోలవరం నిర్వాసితులకు సీఎం చంద్రబాబు పలు హామీలు గుప్పించారు. అనంతరం ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపిన పోలవరం నిర్వాసితులు.
సార్ నమస్కారం సార్. ఈరోజు మరి అపర భగీరథులాగా మన పోలవరం నిర్మాణం బాధ్యతల్ని చేపట్టి పూర్తి చేయడానికి కంకణం కట్టుకున్న మన ప్రీతమ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు మన మధ్యకు విచ్చేసి ఉన్నారు. సార్ వీళ్ళందరూ కూడా మనకి కాంటూర్ 4115 కాంటూర్లో వేలేరుపాడు కుక్కునూరుకు సంబంధించిన పోలవరం ప్రాజెక్టు పునరావాస నిర్వాసితులు సార్ వీళ్ళందరూ కూడా. సో వీళ్ళందరూ కూడా మనకి సుమారుగా 6,500 మంది నిర్వాసితులు ఉంటే మనకి జనవరిలో సంక్రాంతి కానుకగా మనందరం కూడా 4,300 మందికి 356 కోట్ల రూపాయలు మొన్న సంక్రాంతి కానుక వీళ్ళందరూ అకౌంట్లో కూడా జమాటం జరిగింది సార్. దాంట్లో భాగంగా వాళ్ళ ఆనందం పంచుకుందాం అన్న ఉద్దేశంతో మీతో కూడా మాట్లాడదామని చెప్పి వీళ్ళందరూ ఇక్కడికి విచ్చేసి ఉన్నారు సార్. వీళ్ళలో ఎస్టీలకి 6,86,000, అలాగే నాన్ ఎస్టీకి 6,36,000 రావటమే కాకుండా మన ఎస్టీలకి ల్యాండ్ టు ల్యాండ్ కూడా మనం ఇచ్చాం సార్. 2.5 సెంట్లు స్థలం కూడా మనందరూ వీళ్ళందరికీ ఇవ్వటం జరిగింది సార్. అలాగే నాన్ ట్రైబ్కి సంబంధించి గవర్నమెంటే హౌసెస్ కట్టించడం తాడువాయలు, అలాగే 2,85,000 రూపాయలు ఇవ్వటము, అలాగే సైటు 5 సెంట్లు ఇవ్వడం, లేదా 3,85,000 రూపాయలతోటి ఆర్థిక సహాయం చేసి వీళ్ళందరూ ఇల్లు నిర్మాణానికి కూడా సో ఇదంతా కూడా ఏర్పాటు జరిగింది సార్. వీళ్ళందరికీ కూడా ల్యాండ్ కాంపెన్సేషన్ కూడా మనం ఇవ్వటం జరిగింది సార్. సో వీళ్ళందరూ కూడా మీతో మాట్లాడటానికి, ఆనందం పంచుకోవడానికి సంక్రాంతి కానుకగా వీళ్ళందరి అకౌంట్లోకి మరి డబ్బులు 356 కోట్ల రూపాయలు అవటం, అలాగే అభివృద్ధి కార్యక్రమం కూడా స్టార్ట్ అయిన ఉద్దేశంతో కొంతమంది మీతో ఉత్సాహంగా మాట్లాడటానికి కూడా రెడీగా ఉన్నారు సార్. వాళ్ళతో ఒక్కసారి మనం వాళ్ళ ఆనందం పంచుకుంటామని చెప్పి అంటున్నారు కాబట్టి ఒక్కసారి ఈ నిర్వాసితులు, ప్రాజెక్టు పునరావాస నిర్వాసితులు మీతో ఒక్కసారి మాట్లాడటం వలసిందిగా కోరుతున్నాం సార్. మొదటగా అమ్మ ఒకసారి ఎవరు
ఎవరు మాట్లాడుతారు?
బాబు గారికి వందనాలండి. పెట్టుకుంటా సార్. నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలండి. నా పేరు పరిటాల వరలక్ష్మి అండి. మాది కుక్కునూరు మండలం, కుక్కునూరు గ్రామం అండి. మాకు మా సంక్రాంతి కానుకగా మాకు 6,36,000 పడ్డాయండి ఏ బ్లాక్లో. మాకు అన్నీ మంచిగా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో కూడా మేము వీళ్ళని మన వాళ్ళందరినీ పెంచడం తప్ప, జిరాక్స్ మిషన్లు పెంచడం తప్ప ఏరే ఏం లేదు. భూములు అప్పుడు కూడా మీరు మాకు మంచిగా చేశారు. మాకు 10,80,000 ఇస్తానన్నారు, ఇచ్చారు సార్. మాకు భూమికి 10,80,000 ఇస్తానన్నారు, భూమికి ఇచ్చారు సార్. 10,80,000 ఇస్తానన్నారు సార్. మీరు అప్పుడు అనుకున్న మాట ప్రకారం మాకు ఇచ్చారు సార్ భూమికి. ఇప్పుడు కూడా మీరు అన్న ప్రకారం 6,36,000 మాకు ఏ బ్లాక్లో వాళ్ళకి వేశారు సార్. అన్నీ మాకు సంక్రాంతిగా ముందుగా మంచిగా వేశారు కాబట్టి మాకు అంతా సంతోషంగా ఉండి మీకు సంతోషాలు తెలుపుకోవాలని వచ్చినాం సార్ మేము. మీకు ధన్యవాదాలు.
ఓకే. అలా ఇంకొక ప్రాజెక్టు పునరావాస నిర్వాసితులు ఇంకో
విజయవాడలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందుకు హాజరైన వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముస్లిం సంప్రదాయం ప్రకారం టోపీ, పవిత్ర కండువా ధరించిన వైఎస్ జగన్ ముస్లిం సోదరులతో కలిసి నమాజ్ చేశారు. అనంతరం వారితో కలిసి ఇఫ్తార్ విందు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పలువురు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులతో పాటు పలువురు ముస్లిం పెద్దలు పాల్గొన్నారు.
रमजान के महीने में सबको ईद मुबारक।
وفي الآخرة حسنة وقنا عذاب النار. اللهم ربنا لا تزغ قلوبنا بعد إذ هديتنا وهب لنا من لدنك.
إنك أنت الوهاب. إياك نستعين اهدنا الله أكبر. رحمة الله. अल्हम्दुलिल्लाह रोज़ों को कबूल फरमा ले, हम सबके नमाज़ों को कबूल फरमा ले। या अल्लाह, जिन हमारे यहाँ पर आए हुए हैं सब मालूम से है। या अल्लाह, हकीकत।
ఉమ్మడి కడప జిల్లా జెడ్పీ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నికైన భీమఠం జెడ్పీటీసీ రామగోవిందరెడ్డితో ప్రమాణ స్వీకారం చేయించిన జిల్లా కలెక్టర్ శ్రీధర్, కడప పార్లమెంటు సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి, మైదుకూరు మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామరెడ్డి సమక్షంలో కడప జిల్లా జెడ్పీ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టిన ముత్యాల గోవిందరెడ్డి.
ఇదంతా మా పెద్ద ఆయన గారి మేము చేసిన పుణ్యం, ఆయన చేసిన పుణ్యమే మేము ఈరోజు ఈ సీట్లో కూర్చోడానికి ఆ అవకాశం వచ్చింది. ఎందుకంటే ముందుగా నుంచి ఎప్పటి నుంచో మనం రైతులు కావాలా, రైతులు కావాలా, ఆయన పోరాటమే ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చింది. లేకపోతే మా పెద్ద ఆయన పోరాటము, అవినాష్ సార్ పోరాటం లేకుండా మేము ఈ సీట్లో వచ్చే సమస్య వాళ్ళ కుటుంబానికి, అవినాష్ రెడ్డి కుటుంబానికి నేను కానీ మా పిల్లలు జీవితాంతం వాళ్ళ సేవ ఎవరు ఏ అపార్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఉండేంత వరకు, అవినాష్ రెడ్డి కుటుంబంలో ఉండేంత వరకు మేము కానీ మా పిల్లలు కానీ అందరము ఎన్ని ఏళ్ళు రాజకీయం వేయాలన్నా ఒక రూపాయి డబ్బు లేకుండా మేము సహాయం మా వరకు మేము ఆయన కర్తవ్యం మా కర్తవ్యం పూడ్చుకుంటాం. కాబట్టి దీనికి నాకు ఈ అవకాశం ఇచ్చిన అవినాష్ సార్ గారికి, మా ముందు మా కుటుంబ పెద్ద ఆయన గారికి.
ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక రసాభాసాగా మారింది. పలు ఆసక్తికర నాటకీయ పరిణామాల నడుమ ఉప సర్పంచ్ ఎన్నిక వాయిదా పడింది. ఆరోపణలు ప్రత్యారోపణలు నడుమ పరస్పర దాడులు చోటు చేసుకున్నాయి. ఉప సర్పంచ్ ఎన్నిక నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ వార్డు మెంబర్ల సంఖ్య 14 ఉండగా టీడీపీ వార్డు సభ్యుల సంఖ్య 6గా ఉంది. అయితే గురువారం ఉదయం ఉప సర్పంచ్ ఎన్నిక నేపథ్యంలో పంచాయతీ కార్యాలయంలో జరుగుతున్న ఎన్నికకు వైసీపీ వార్డు మెంబర్లను కార్యాలయంలోకి ప్రవేశించకుండా టీడీపీ శ్రేణులు అడుగడుగునా అడ్డుపడ్డారు. ఒకానొక సందర్భంలో వార్డు మెంబర్లు పంచాయతీ కార్యాలయానికి కారులో వస్తుండగా వారి కారుపై రాళ్ల దాడి జరిగింది. ఈ దాడిలో కారు డ్రైవర్తో సహా అందులోని మరో వ్యక్తి పాక్షికంగా గాయపడ్డారు. ఇక ఎన్నికకు 6 మంది టీడీపీ వార్డు మెంబర్లు, 2 వైసీపీ వార్డు మెంబర్లు హాజరు కావడంతో మధ్యాహ్నం 12:30 సమయం వరకు వేచి చూసిన రిటర్నింగ్ అధికారి కోరం సభ్యులు లేకపోవడంతో ఎన్నికను వాయిదా వేశారు.
పోలీసులు ఉండేసరికి వాళ్ళు 40-50 మంది ఉండారు. వాళ్ళు 40-50 మంది ఉండారు. సరే రైటు, మీ చేతికి ఇస్తాము, మీరు తీసుకుపోతారా? మీ చేతికి ఇస్తాము. రైటు రైట్ ఉండబ్బా, రైటు రైటు, మీరు చెప్పింది రైటు. దానికి సంబంధించిన మాట మీ పై అధికారులు మాట్లాడండి.
మా ఉద్దేశం సార్,
దీన్ని పరిష్కరించండి.
మీకు పోలీసులకు మా వార్డు మెంబర్లను అప్పచెప్తాము, మీరు లోపల చేర్చండి, వాళ్ళని చేర్చండి అని తురో మొరో అంటున్నాము. రమ్మని నీ అక్క
తొందరపడాకు, మన వాళ్ళు ఎవరన్నా ఉంటే రాళ్ళు నన్ను గమ్ముండు.
ఏ పుస్తాగాడు వాడు వచ్చాడు సార్.
JAMMALAMADUGU మున్సిపాలిటీ పరిధిలోని పాత బస్టాండ్ ఆవరణంలో సిఎస్ఐ రాయలసీమ డయాలసిస్ వారి దుకాణ సముదాయం నందు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి, నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేశ్ సుబ్బరామిరెడ్డి సహకారంతో 18 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన పూలంగలను ప్రారంభించిన జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేశ్ సుబ్బరామిరెడ్డి. కార్యక్రమంలో CSI church pastor Thomas Rao, property incharge YK Kiran, NDA కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
BC corporation మరియు ఈడబ్ల్యూఎస్ వారి సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం సెంటర్ ఎండిఓ సభాభవనం నందు ప్రారంభించిన జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ్యులు చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చదిపిరాళ్ల భూపేశ్ సుబ్బరామిరెడ్డి. ఈ కార్యక్రమంలో అధికారులు, మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
మీకు ఫస్ట్ స్వేచ్ఛగా మాట్లాడేది రావాలి. ఎప్పుడైతే మీరు మాట్లాడగలరో, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ పెట్టేది కారణమేమి? మీరు బ్యాంకింగ్ పోవాలా, 10 రూపాయలు డబ్బు రావాలా, ఫస్ట్ డబ్బు 1,00,000 రూపాయలకు ఇంట్రెస్ట్ అంటే వడ్డీలే. ఆ తర్వాత మీకు ఐడియా ఉంది, ఒక గ్రూపుకు ఎక్కువ మొత్తం అంటే ఎంత తీసుకున్నారు ఊళ్ళో? ఎంతమ్మా? 20 లక్షలు తీసుకున్నారా? ఎన్ని గ్రూపులు ఉన్నాయమ్మా అట్లా? ఈ ఊళ్ళో ఎన్ని ఉన్నాయమ్మా? మీరే కదా ఉన్నారు, మీరు తెలుసు, మీరు కూడా అదే కదమ్మా. ఎంతమంది ఉన్నారు అట్లా తీసుకున్నారు?
800 ఉన్నాయి. అందులో ఒక 50-60 గ్రూపులైనా తీసుకున్నారా? 20 లక్షలు తీసుకున్నారు. 20 లక్షల రూపాయలు గతం లేదు. ఆ రోజు 1,00,000 రూపాయలు.
కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలో మెగాస్టార్ చిరంజీవి కుమారుడు రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు రోడ్డులోని రాయల్ సర్కిల్ నందు అశోక్ నగర్ 3వ వీధిలో మాల్యాద్రి మరియు బలిజ సంఘం అధ్యక్షులు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అభిమానులు రక్తదానం చేసి తమ హీరో పట్ల ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బలిజ సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య, ఉపాధ్యక్షులు కొరపాటి సురేంద్ర, పెరుగు వెంకటయ్య, కార్యదర్శి కొంకుల వెంకటరమణ, మాజీ బలిజ సంఘం అధ్యక్షులు డివి వెంకటేశ్వర్లు, తోట రాము, దగ్ధం నాగార్జున తదితరులు పాల్గొన్నారు. నేడు గురువారం రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం ప్రజల ఆహ్వానం మేరకు నడివీధి గంగమ్మ జాతరకు హాజరైన తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజుకు ఒంటిమిట్ట తెలుగు తమ్ముళ్లు భారీ ఎత్తున ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రతి ఒక్కరికి ఆప్యాయంగా పలకరిస్తూ వారి యోగక్షేమాలు చమర్తి అడిగి తెలుసుకుంటూ వారి ఆతిథ్యాన్ని ఆయన స్వీకరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు, జనసేన మండల ముఖ్య నాయకులు, తెలుగు తమ్ముళ్ళు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.